ఫైనల్లీ ఎస్ఎస్ రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు గారి మూవీ గ్లింప్స్ అయితే నిన్న భారీ ఎత్తున రిలీజ్ అయింది భయ్య. గ్లింప్స్తో పాటు మూవీ టైటిల్ని కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ గ్లింప్స్ ఆడియన్స్ని ఆకట్టుకుందా లేదా అనేది చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ భయ్య. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. Varanasi, ఇది ఇప్పుడు మహేష్ బాబు తీస్తున్న న్యూ మూవీ టైటిల్. నిన్న ఈ మూవీకి సంబంధించిన ఫుటేజ్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ఫుటేజ్ ఆడియన్స్ని ఆకట్టుకుందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే ముందు నుండి ఈ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా లేవు. హాలీవుడ్ రేంజ్లో మూవీ గ్లింప్స్ ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ జస్ట్ ఎద్దు మీద మహేష్ అన్న ఎంట్రీ ఇవ్వడం జనాలకెందుకో అంతగా ఎక్కలేదు. చూడ్డానికి మహేష్ అన్న లుక్ బాగుంది, ఎంట్రీ కూడా అదిరింది. బట్ పాన్ వరల్డ్ రేంజ్లో అయితే అనిపించలేదు. స్టార్టింగ్ నుండి ఒక అడ్వెంచర్ మూవీ అని ప్రచారం చేస్తూ వచ్చారు. బట్ గ్లింప్స్లో అలా అయితే ఏమీ చూపించలేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఇంకా బెటర్గా ఇచ్చి ఉంటే బాగుండేది. అందరు గ్లింప్స్ అనగానే విజువల్స్ కానీ సీన్స్ కానీ అవతార్ రేంజ్లో ఉంటాయని అనుకున్నారు. బట్ అనుకున్నది ఒకటి, అయింది ఇంకొకటి. ఈ విషయంలో మాత్రం దర్శకధీరుడు రాజమౌళి గారు ఫ్యాన్స్ని వెర్రి పుష్పం చేశాడనే చెప్పాలి. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.